శిష్యులు అంటే ఎవరు? శిష్యులు అంటే రెండు అర్థాలు వస్తాయి. ఒకటి ఏంటి అని అంటే, శిష్యులు అంటే రెండు అర్థాలు వస్తాయి. శిష్యులు అంటే వెంబడించువారు అని అర్థం. యేసు ప్రభు వారు ఆయన రెండు పిలుపులు ఇచ్చాడు. ఏమని పిలుపులు ఇచ్చాడంటే, నా యొద్దకు రండి అని ఒక పిలుపు ఇచ్చాడు. రెండో పిలుపు నన్ను వెంబడించండి. వీటిల్లో చాలామందికి నా యొద్దకు రండి అని పిలుపు తెలియదు, నన్ను వెంబడించండి అనే పిలుపు కూడా తెలియదు. ప్రియమైన వారులారా, శిష్యులుగా చేయబడిన వారికి బాప్తిస్మం ఇస్తే వాళ్ళు రక్షణ పొందుతారు. అర్థమైందా? రక్షణ పొందిన వాళ్ళ ద్వారా దేవుని యొక్క వాక్యం అనేకమైన ప్రాంతాలకు తీసుకొని పోయింది. అర్థమైందా? గమనం చేయండి. ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది, ఎంత శ్రమపడ్డారు వారు, ఎంత కష్టపడ్డారు, ఎంత వేదన అనుభవించారు, ఎన్ని బాధలు అనుభవించారు. మనకి కొన్ని విషయాలు అర్థం కావు. ఎందుకంటే మా అబ్బాయి ఒరిస్సాలో పనిచేస్తున్నాడని చెప్పాను కదా నేను, కలహండి జిల్లాలో పనిచేస్తాడు. వెళ్ళేటప్పుడు కావాల్సిన సేవ మా దగ్గర ఉంది, కానీ నేను మా దగ్గర ఉండమంటే అన్నాడు, డాడీ నాకు దేవుడు ఒరిస్సాలో సేవమని పిలుపిచ్చాడు, నేను వచ్చాను అమెరికా నుంచి, నేను మీ దగ్గర ఉండలేను డాడీ అన్నాడు. అంటే మేము కూడా సహకరిస్తాం నైనా నీతో కూడా పరిచర్యలో, కొన్ని దినాలు మాతో కూడా ఉండు, కొన్ని దినాలు నువ్వు అక్కడ ఉండు, మేము వస్తాం మీతో పాటు సువార్త పరిచర్య చేద్దాం, అక్కడ సంఘాలు కట్టడానికి ఉపయోగించుకుందాం, మనం చేద్దాం అని చెప్పాను. చెప్తే లేదు డాడీ నా ఫ్యామిలీతో నేను వెళ్ళిపోవాలను. పిల్లలు పిలుచుకొని ఒరిస్సాకి వెళ్ళిపోయాడు. ఎంత భయంకరమైనటువంటి స్థలం అంటే అసలు ఒక్కొక్క దినము ఇంట్లో నుంచి బయటికి వెళ్తే తిరిగి ఇంటికి వచ్చేదాకా ప్రాణంతో ఉంటాడా ఉండడా అనే అంత భయం ఉంటుంది. నేను వెళ్ళి కొన్ని స్థలాల్లో కొన్ని రోజులు మా అబ్బాయితో కూడా ఉండి నేను ఒరిస్సాలో సువార్త చేసి వచ్చాను. నేను కూడా వెళ్తే ఎట్లుంటుందంటే, ఒక ఇంటీరియర్ ప్రాంతానికి లోపలికి వెళ్ళిపోతే, వెళ్ళిపోయిన తర్వాత మనకు సిగ్నల్ ఏముండదు, సెల్ ఉండదు, ఏముండదు, ఏం మనకు అసలు ఎక్కడికి పోతున్నామో తెలియదు. మొత్తం ఫారెస్ట్ ఉంటుంది, ఎక్కడో కొన్ని ఇళ్ళు ఉంటాయి. అక్కడ సువార్త చేసి తిరిగి వస్తుంటే తిరిగి సేమ్ దారిలో వస్తున్నామో లేదో కూడా మనకు తెలియదు. ప్రాణంతో బయటకు వచ్చి ఇంటికి చేరుకునేంత వరకు కూడా చేరుకున్నాడనడానికి లేదు. ఇట్లాంటి భయంకరమైన ప్రదేశాలు ఉన్నాయి. అర్థమైందా? ఎన్నోసార్లు ప్రాణాపాయము అనేటువంటిది సెకండ్స్లో తప్పించుకొని బయటకు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అక్కడ మార్కెట్స్ అని ఉంటాయి. మార్కెట్స్ అంటే మనకు సంతలు అంటాం కదా, అట్లా అవి ఒక 10-15 పల్లెలకు కలిపి ఒక సంత ఏర్పాటు చేస్తారు, ఒక మార్కెట్ ఏర్పాటు చేస్తారు. సువార్త ప్రకటించడానికి చాలా అనువైన ప్రాంతం అది అని అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించుకోవడానికి తన ఫ్యామిలీ తను వెళ్తారు. ఓ రోజు ఏర్పాటు చేసుకొని వెళ్ళి దానికి ఒక ప్రోగ్రాం ఫిక్స్ చేసుకుని వెళ్తారు. వెహికల్లో వెళ్తారు, కరపత్రాలు తీసుకొని వెళ్తారు.
మా అబ్బాయి గమనం చేస్తూ ఉంటాడు, మా కోడలు, మా ఇద్దరు మా మనమడు మనమరాలు, వీలైతే ఇంకెవరిన తోడుగా ఉంటే ఒకరిద్దరు కలిసి టక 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 కరపత్రాలు పుస్తకాలన్నీ పనిచేస్తారు వాళ్ళకి, ప్రతి ఒక్కరికి. అదంతా ఒక హాఫ్ అన్ అవరో 20 నిమిషాల్లోనూ అయిపోవాలి. ఈ లోపు ఇన్ఫర్మేషన్ అయిపోకపోతే ఇన్ఫర్మేషన్ కరపత్రం తీసుకున్నాడు పంపిస్తాడు ఎక్కడికి? ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్. వాళ్ళు వచ్చి ఒక్కసారి చుట్టుముట్టారు అంటే ఇలా ప్రాణాలు ఒక్కరికి కూడా దక్కవు. ఇట్లాంటి అకేషన్స్ ఎన్నోసార్లు తప్పించుకున్నారు. ఇంత ప్రాణాపాయంలో ప్రతిరోజు మాకు టెన్షన్ ఎందుకు పెడతారా మీరు? మీరు మానేసేయండి కావాల్సింటే అంటే ఏమంటాడు? దేవుడు నన్ను పిలిచిందే చావడానికి డాడీ అంటాడు. దేవుడు నన్ను పిలిచిందే చావడానికి డాడీ. ప్రియమైన వార్లరా, దేవుని పిల్లలైనటువంటి వారు నీలో ఆయన కార్యం జరిగితే, దేవుని పిలుపును నీవు వింటే, ఆ స్వరము నీకు వినబడితే, ఆయన్ని వెంబడించకుండా ఆయన పని చేయకుండా నువ్వు ఉండలేవు. ఆ భారం నీలో ఉండకుండా ఉండదు. నా శిష్యులు, నా శిష్యులు. ప్రియమైన దేవుని పిల్లారా, జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటి భారముతో వాళ్ళు ఆనాడు సువార్త చేశారు కనుకనే ఖండాంతరాలు దాటుకొని మన దేశానికి వచ్చి మనకు దేవునికి సువార్త అందించిపోతే, మన పక్కనున్న ఇంటి వాళ్లకు సువార్త చెప్పడానికి కూడా మనకు భారం లేదు. ఇంత పెద్ద 3 దినాల మీటింగులు జరిగితే మా పక్కింటి వాళ్ళం కూడా మా దగ్గర ఒక మీటింగ్ జరుగుతుంది రా అని పిలిచడానికి మనకు మనసు లేదు, చాలామందికి లేదు. సో ఇలాంటి పరిస్థితుల మధ్య ఉన్నటువంటి ఈ దినాలలో దేవుడు మనకు జ్ఞాపకం చేసేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే, ఆయన గుర్తు చేస్తుంటున్నాడు, శిష్యులను చేయుడి, వారికి బాప్తిస్మ ఇవ్వండి అని చెప్పాడు. వారికి బాప్తిస్మ ఇవ్వండి అని చెప్పాడు. కాబట్టి మనము ఈ పనిలో మనం ఉన్నాం. దీన్ని ఆయన కావాల్సిన వాళ్ళు వీళ్ళు.